హలో ఫ్రెండ్, చేపల కూర చేసే విధానం. చేపలు నీట్గా కడగాలి. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము, లవంగాలు పొడి, లవంగాలు, పసుపు పొడి, ధనియాల పొడి, కారపొడి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొత్తిమీర, టమాటాలు, చింతపండు. ఫస్ట్తో పెనం పెట్టాలి. నూనె బాగా వేడయింది. ఆవాలు అయితే ఎర్రగడ్డ, ఎర్రగడ్డ కలర్ వస్తే మసాలా బాగా వేయించాలి. మసాలా బాగా వేగాలి. మసాలా ఇలా ఏగుతూ ఉంటే లైట్గా కొద్దిగా నూనె వదులుకోవాలి. బాగా కలపాలి. కరివేపాకు, 3 పచ్చిమిర్చి, ఒక్క టమోటా బాగా ఉప్పు, తగినంత ఉప్పు, చాలా లేదండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. నల్ల చింతపండు పులుపు తీసుకోవాలి. ఇలా చింతపులుపు ఇలా వడగట్టేసి, వడగట్టుకుని చింతపులుపు ఇందులో వేయాలి. మసాలా వేగిన తర్వాత చింతపులుపు పోసుకున్న తర్వాత బాగా కలబెట్టాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా చేపలు వేసుకునేయాలి. ఇలా అన్ని చేపలన్నీ వేసుకుని లైట్గా ఇలా ఇలా కిందికి పైకి, కింది పైకి, పైవి కిందికి ఇలా తిప్పుకోవాలి.
ఇలా ఉండిన తర్వాత మూత మూసిపెట్టేయాలి. తక్కువ మంటలో పెట్టి మూత మూసిపెట్టేసినామంటే బాగా ఆవిరికి ఉడికిపోతాయి. ఇలా అయిన కూరలోకి కొత్తిమీర, చేపల కూర రెడీ.